తెలుగింటి సంక్రాంతి వేడుకలను గాజువాక తెదేపా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. సాంప్రదాయ వస్త్రధారణతో నేతలంతా హాజరయ్యారు. పండగ వాతావరణం కనిపించేలా కార్యాలయ ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. తెదేపా విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నేతృత్వంలో గంగిరెద్దుల విన్యాసాలు, కూచిపూడి, భరతనాట్యం, కోలాటాలు వంటి సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. భోగి మంటలు వేసి అందులో ప్రజా వ్యతిరేక జీవో కాపీలను దగ్ధం చేశారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి ఈ సంక్రాంతే ఆఖరి పండగ అని వ్యాఖ్యానించారు. ప్రజలకు ఇన్నాళ్లు నరకం చూపిన వైసీపీని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మొల్లి ముత్యాల నాయుడు, పల్లా శ్రీనివాస్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్, శివప్రసాద్, వాసు, పులి రమణారెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు అంతా కూడా ఎవరి మట్టుకు వాళ్ళు ఈ దైనందిన జీవితంలో బిజీ అయిపోతున్నారు. ఇది భవిష్యత్ తరాలకు తెలిసే విధంగా ఉండాలని, అదొక స్ఫూర్తిదాయకంగా ఒక మెసేజ్ వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకున్నామండి. అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన విధానంతో. మరి ఆయన పరిపాలన అంతం ఉండాలని, ఈ నియంత పోకడలను నశించాలని, పెత్తందారీ వ్యవస్థ పోవాలని, ప్రజాస్వామ్యం మళ్ళీ తిరిగి రావాలని, చంద్రన్న పాలన రావాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సార్, నిన్న పట్టాల పంపిణీలో దశాబ్దాలు
వాళ్ళు వచ్చి పట్టాలు పంచారు. దేనికోసం పంచారంటే 1000 రూపాయలు తీసుకుని, మేము 301 ఇచ్చిన జీవో కదా, మేము ఇచ్చినటువంటి 301 జీవోనే దాని మీద డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అని పెట్టి చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, జీవో నంబర్ 44కి ఇచ్చాం. జీవో నంబర్ 44 వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. మేము వచ్చిన తర్వాత అదే పట్టాని లిస్ట్ ఆఫ్ పట్టాలు రిజిస్టర్స్ పంపించి రిజిస్ట్రేషన్ జరిగేటట్టుగా, అంటే పట్టా itself deed of reconveyance, 301 పట్టా కూడా ఇదే deed of reconveyance 2 years దాటిపోతాయి.